నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి హుండీల ఆదాయం అంచనాలకు మించింది. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీల లెక్కింపు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారి నుంచి ఆలయ హుండీల నుంచి కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల ఆదాయం లభించింది. అన్నప్రసాదం హుండీల నుంచి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేలు ఆదాయం సమకూరింది. మొత్తం ఇరవై ఎనిమిది రోజులకు గాను కోటి నలభై రెండు లక్షల పదహారు వేలు ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాముల వెండి కానుకలు లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖాధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ, తనిఖీదారుగా T V S R Prasad, D Satish Kumar, Gopalapuram group three దేవాలయ తదితరులు వ్యవహరించారు. అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ఖజాంజీ ప్రసాద్ వస్తున్నాడా?
లేదు, మన సార్ వస్తారు, వచ్చి ఒక గంట ఉండి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మురమళ్ళ లక్ష రుద్రాక్ష ఉందండి.
అదే ఏసీ గారు నాకు నేను ఫోన్ చేసి
ప్రసాద్ గారు సార్.
ఇగో, ఈ నోట్లు స్లిప్లు ఎవరు రాస్తున్నారు? దేనికి రాసి అక్కడికి టీంలు పంపించేసేయండి. చిల్లర. రైట్ రైట్.
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ్వర గోవింద, ఏడు వారాల వెంకన్న ఎర్ర చందన స్వరూప
ఏ?
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ్వర గోవింద, ఏడు వారాల వెంకన్న ఎర్ర చందన స్వరూప గోవింద.
వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై ఎనిమిది రోజులుగా హుండీలు తెరవగా మెయిన్ హుండీలు విశ్వస్వామి ఆలయంలో కలిపి ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు ఎనిమిది వందల ఏడు రూపాయలు రావడం జరిగింది. అలాగే ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాములు వెండి రావడం జరిగింది. అలాగే పది దేశాల నుండి నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఇందులో మరి వి సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, డి సతీష్ కుమార్ పర్యవేక్షకులు కోనసీమ జిల్లా, బి కరుణకుమార్ థర్డ్ గ్రేడ్ కూడా పాల్గొన్నారు. వీరు కాకుండా గ్రామస్తులు, పెద్దలు, అలాగే పోలీసులు, పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.